శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పన్నెండవ శ్లోకం. వసుర్వసుమనాః సత్యః సమాత్మా సమ్మితః సమః అమోఘ పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః. వసుర్వసుమనాః అంటే వసుహు సమస్త భూతములు తనయందు కలవాడు, తన భక్తుల హృదయములందు వసించువాడు అని. వసుమనాహ శ్రేష్టమైన సకల ఐశ్వర్యవంతమైన మనస్సు గలవాడు, ఏ విధమైన వికారములకును లోనుగాని పరమశాంతచిత్తుడు, తన భక్తులను గొప్ప నిధులుగా భావించువాడు. సత్యః సజ్జనుల పట్ల సాధువై ప్రవర్తించువాడు. సమాత్మ సమమైన భేదభావము లేని రాగద్వేషరహితమగు ఆత్మ. సమ్మిత సమస్తమైన పదార్థముల చేతను పరిచ్ఛిన్నుడుగా దోచువాడు, అంటే తన భక్తులచే ఇచ్ఛానుసారముగా నియంత్రింపబడువాడు అని. అసమ్మిత అంటే పరిచ్ఛేదింపబడజాలని వాడు, అంత్యము హద్దు లేనివాడు అని. సమహ అన్నింటి యందు సమభావము కలవాడు, మార్పు లేకుండా ఎల్లప్పుడూ సమముగా ఉండువాడు, అంటే ఒకే తీరుగా ఉండేవాడు అని. అమోఘ తనను పూజించు వారికి నిశ్చయముగా సత్ఫలితములను ఇచ్చువాడు, అంటే భగవంతుని ఆరాధన వ్యర్థము కాదు అని. పుండరీకాక్ష అంటే తామర పువ్వు వంటి కన్నులు కలవాడు, అందరి హృదయ కమలమున వసించి సమస్తమును చూచువాడు, వైకుంఠవాసులకు కనుచూపు వంటివాడు అని. వృషకర్మ ధర్మమే తన నిజకర్మగా కలిగినవాడు, వృషాకృతి మూర్తీభవించిన ధర్మస్వరూపుడు అని. ఈ శ్లోకంలో నూట ఐదవ నామం నుంచి నూట పద్నాలుగో నామం వరకు తెలియజేశారు. వసుర్వసుమనాః సత్య సమాత్మా సమ్మిత సమః అమోఘ పుండరీకాక్షో వృషకర్మ వృషాకృతి అంటే సమస్త భూతముల యందు వసించుచున్నవాడు, ప్రశస్తమైన మనస్సు కలవాడు, అంటే రాగద్వేషం లేని మనస్సు కలవాడు, సజ్జనుల పట్ల సాధువై ప్రవర్తించువాడు, రాగద్వేషాది దూషితముగాని మనస్సు కలవాడు, సమస్తమైన పదార్థముల చేతను పరిచ్ఛిన్నుడుగా దోచువాడు, అన్ని కాలముల యందు ఎట్టి వికారము లేనివాడు, పూజించినను స్తుతించినను స్మరించినను సమస్త ఫలములను వసంగుచున్నవాడు, పుండరీకమును పోలిన కన్నులు కలవాడు, అంటే పద్మమును పోలిన కన్నులు కలవాడు, ధర్మరూపమైన కర్మ కలవాడు, ధర్మము కొరకై ఆకృతి దాల్చునట్టివాడు, అంటే ధర్మము కొరకై శరీరమును దాల్చునట్టివాడు, ధర్మస్థాపన కోసం యుగయుగమున అవతరించుచున్నవాడు అగు ఆ పరమాత్మనికి ప్రణామములు అని. స్వస్తి.